హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఇగో ఇందులో చిన్న గెస్ట్ హౌస్ ఉందండి. ఇది మొత్తం 2 ఎకరాలు మొత్తం పొలమే. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఈ పొలం వేసింది. ఈ పొలం ఎలా వేసారో ఆ పొలం వేసిన కాడ వరకు మనకు ఆ సాటర్ కనబడుతుంది కదా, అది బోర్ అండి. ఫుల్ వాటరు, 2 ఎకరాలు, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇగో ఈ రోడ్ మొత్తం నక్ష రోడ్ అండి. ఈ నక్ష రోడ్ కానుకొని ఉంది. రెండు రోడ్లు ఇది. ఇట్లకెళ్ళి బీటీ రోడ్ నుంచి రావాలంటే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ రావాలి. విలేజ్ నుంచి రావాలంటే జస్ట్ 1 కిలోమీటర్ లోపల రావాలి. రెండు విధాలుగా రోడ్ ఉంది ఇది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి, 2 ఎకరాలు ఇది. ఇందులో చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఇది చిన్న గెస్ట్ హౌస్ అండి ఇది. ఇది కూడా రోడే ముంగట. మళ్ళీ ఇది రోడ్డు, ఈ రోడ్డు, ఈ రోడ్డు, రెండు రోడ్లకు ఉంటుంది ఇది. కార్నర్ బిట్ వైజ్గా. ఇక్కడ ఈ రోడ్ అండి, ఇది ఒక చిన్న రోడ్ వస్తుంది చూడండి. ఈ రోడ్ బీటీ రోడ్ జస్ట్ ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. మనకు ల్యాండ్ వచ్చేసి ఇది. ఈ చుట్టుపక్కల అయితే రెడ్ సాయిల్గా ఉంది చుట్టుపక్కల చూడండి. వెనక కడిలు ఉంది కదా, ఆ కడిలే బార్డరు.
Side mode दिखा।